ஜி நைன் டிவிக்கு ஸ்வத்தம் நேரு திவ்ய గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు సాధించింది ఏంటి మీరు సాధించింది ఏంటి నిజంగా మీరు మీ నాయకులు మాలాగా గడప గడపకు తిరగలుగుతారా మీ ఎమ్మెల్యేలు ఇంటింటికి పోయి మీకు ఇది ఇచ్చినామని చెప్పుకునేటువంటి దమ్ముందా మీకు ఒక కాగితం పట్టుకొని పోయి ఈ సంవత్సరంలో మీకు ఇది ఇచ్చినా ఇది అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా మీకు సిక్కుందా కనీసం ఓట్లేసిన దానికి విశ్వాసం రూపించాలనేటువంటి ఇంత జ్ఞానం ఉండద్దా ప్రజల్ని మోసం చేసినారు మీరు మీ నిమ్మల రామానాయుడు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను అంటే అబద్దాల బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు సరసనయని కూర్చున్నాడు మరి అదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు బాండ్లు ఇచ్చినారు ఇంటింటికి బాండ్లు ఇచ్చినారు మీకు ఇన్ని లక్షలు వస్తుంది ఇన్ని లక్షలు వస్తుందని వంచినారు ప్రజల్ని అమాయక ప్రజల్ని వంచినారు ఇవన్నీ చేసి ఒకవైపు మళ్ళీ ఈ దుర్మార్గాలు చేస్తూ మీరు చేసిన నెట్ క్రైము ఫైబర్నెట్ క్రైమ్ నేరాలు కానీ మీరు చేసిన లిక్కర్ మాఫియా కానీ మీరు చేసిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కానీ మీరు చేసిన అమరావతి ఇండర్ రింగ్ రోడ్ స్కామ్ కానీ ఐటీ అసైన్ ల్యాండ్ స్కామ్ శాండ్ మనీ స్కామ్ ఇవన్నీ కూడా వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలన్నటువంటి విషయం ప్రజలు మర్చిపోవాలా సంబంధిత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ మర్చిపోవాలనేసి మా మీద ఈరోజు మా ప్రభుత్వం మీద దుమ్మెత్తు పేసి పోసేటువంటి కార్యక్రమం తప్పుడు ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు చేపడతా ఉన్నారు మరి ఏం చేసినారా ఇన్ని రోజుల్లో అవినీతి రహిత రాష్ట్రాన్ని మనం చూసినాం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్కరికి జోబుకు డబ్బులు పోయినాయి లబ్ధిదారుల జోబులు పెద్దోళ్ళ జేబులు పోలే పెద్దోళ్ళ జేబులకు ఏమి పోలే కాబట్టి మేము కొట్టే పేదలు చెలేకపోయినాయి మా కార్యకర్తలు కానీ మాకు శాసనసభ్యులకు కానీ మాకు ఎవరికీ కూడా కనీసము సంపాదించుకునేటువంటి మార్గాలు లేవు మీలాగా ఇప్పుడు మీరు టెండర్లు పిలిచి టెండర్లు పిలిచి అమరావతిలో ముప్పై ఐదు వేల కోట్ల బ్యాలెన్స్ వస్తుంటే దాన్ని డెబ్బై వేల కోట్లకు డబల్ రేటుతో పిలిచినారు అట్లాంటి దుర్మార్గాలు లేవు కొద్ది రూపాయలు లెక్కలు కట్టి లెక్కలు కట్టి అకియాస్ట్ మిషన్స్ అయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి నేను దగ్గరుండి ఈకి ఈకి జగన్మోహన్ రెడ్డి గారు రేటు తగ్గించి దాదాపు యాభై శాతం తక్కువ ధరకే టెండర్ కోటి చేయించేలా చర్యలు ఇస్తాను ప్రతి ఒక్క విషయంలో కూడా నాడు నేడులో కావచ్చు లేదా పిల్లలకి ఇచ్చేటువంటి గౌరవ కావచ్చు ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ధరలు తగ్గించి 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 వెండర్స్ ను కాంపిటీషన్ పెంచి రివర్స్ పెండింగ్ ద్వారా డబ్బులు ఆదా చేసి రాష్ట్ర ఖజానాకు తూర్టు పడకుండా కాపాడుకుండా వచ్చినాడు మీరు ఈరోజు శాండ్ మాఫియా ల్యాండ్ మాఫియా లిక్కర్ మాఫియా అమరావతి భూమాఫియా ఇక నలభై వేల ఎకరాలు కావాలంట ఇక అమరావతిలో కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్లకు విందుబోయే ఒక ఐదు మందికి లక్ష కోట్ల రూపాయల పనులు హామీ ఇచ్చినాడు ఇప్పటికీ అరవై డెబ్బై వేల కోట్ల రూపాయలు పనులు ఇచ్చాడు అయితే ఐదు మంది కాపాడు ఇక్కడ చూస్తే మహానాడులో మనం కూడా మాట్లాడినా మహానాడులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సర్వే చేసుకుంటూ పోయింది ఒక ఏజెన్సీ ఐదు వందల శాంపుల్స్ తీస్తే దాదాపు నాలుగు వందల శాంపుల్స్ మా ఎమ్మెల్యేలు తింటాడారు మా ముఖ్యమంత్రి తింటాడు మా లొకేషన్ కలెక్షన్లు పెట్టుకున్నాడు మాకు ఏది లేదన్నారు చివరికి బ్రెడ్ షాపులు మినహా బ్రెడ్ షాపులు మినహా మీ కార్యకర్తలకు కూడా మీరు ఇచ్చింది ఏం లేదు పెద్ద షాపుల మీద మీరు గాంధీ షాపం కూడా మీరు ఎమ్మెల్యేలే ఎవరున్నా మీ పార్టీ వాడు వేసుకొని మీ పార్టీ వాడికి రాలి మా దగ్గర లాక్కోవడము పీకోవడము మీరు సీశాకు పది రూపాయలు చికెన్ కేజీకి పది రూపాయలు వైన్ షాపంలో సీశాకు పది రూపాయలు కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా మట్టి అడ్డగోలు దోపిడీ ఇసుక అడ్డగోలు దోపిడీ మరి మీరు మీ కళ్ళ ప్రజల కళ్ళ ముందర మీరు ఇంత దుర్మార్గంగా వ్యవస్థల్ని ఉపయోగించుకొని దోపిడీలు చేస్తాము ప్రజలకు కనప కనపడతా వాళ్ళ జేబులు పెట్టి ఇల్లు పెట్టి జేబులు నింపుకుంటా అంటే ఇంతకంటే వెన్నపోతే ఏముంటుందని ప్రజలు చర్చించుకుంటున్నారు ఈరోజు